మీ కలం ద్వారా సమాజ దృష్టికి ముందు తీసుకొచ్చి వాళ్ళ చదువు కూడా ఉపయోగపడేటట్టుగా మీ కలం ఉపయోగపడదని మనసారా నేను కాంక్షిస్తున్నాను. మీడియాలో మనందరికీ తెలుసు ఎన్ని వ్యవస్థలు ఉన్నాయో, ఆ వ్యవస్థల్లో గిరిజనుల పాత్ర ఎంత ఉన్నది అన్నది మనందరికీ తెలుసు. ఈ సమాజంలో ఎన్ని ఫీల్డ్లు ఉన్నాయి, చాలా చాలా రకాల రంగాలు ఉన్నాయి, ఒకటని కాదు. మీరు ఎలాగో వరంగల్ వచ్చారు కాబట్టి ఏదైనా పట్టణంలో, వరంగల్ ఉన్నది ఇలా ట్రై సిటీలో రోడ్లు వెంబడి తిరగండి మీరు, ఎడమ కుడి వైపు రెండు వైపులో చూడండి, ఒక్క షాపింగ్ మాల్ ఉంటే, ఒక దుకాణం ఉంటే చూడండి మీరు, ఏం ఉండదు మనకు. మనం ఈడ మనుషులుగా మాత్రమే ఉన్నాం, తలకాయ లెక్క పెట్టుకోవడానికి ఉన్నాం. మనం కష్టాన్ని, మన స్వేదాన్ని చిందించడం కోసం ఉన్నట్టు ఉంటాం మనం. అంటే ఈ సమాజం ఆర్థికంగా, సామాజికంగా ఎప్పుడూ చీల్చబడింది. ఇట్లా భూములు ఒక కొంతమంది వ్యవస్థ దగ్గర, కొందరి దగ్గరే ఉండిపోయింది, వ్యవస్థలన్నీ వాళ్ళ దగ్గర ఉండిపోయినాయి, చదువు వాళ్ళ దగ్గర ఉండిపోయింది. చదువును నోచుకొని ఈ జాతి నుంచి ఇవాళ అదే చదువు నేర్చుకొని అవే అక్షరాలను ఆయుధంగా మార్చుకొని మీరందరూ ముందుకు వస్తున్నారు. అది గొప్పగా చెప్పుకునే ప్రక్రియ అది. ఈరోజు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఎక్కడ మనల్ని కనిపించరు, వాస్తవానికి కనిపించరు, ఇక్కడ కూడా కనిపించరు. నాకు తెలిసి మీరు పక్క పక్కన పరిచయం చేసుకున్నా కూడా main stream electronic media కానీ ప్రింట్ మీడియాలో మనం కనిపించం. ఈరోజు జుకర్బర్గ్ ఏ పుణ్యాన్ని ఆయన సోషల్ మీడియాలో ఫేస్బుక్ కనుగొన్నాడో కానీ ఒక సామాజిక విప్లవం వచ్చినట్టు వచ్చి అందరికీ కూడా తన భావస్వేచ్ఛను వ్యక్తపరచుకోవడానికి ఒక వేదిక ఏర్పాటైంది మీకు. మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో దాన్ని స్పష్టంగా చెప్పుకోవడానికి కూడా మీకు ఇవాళ సోషల్ మీడియా ఉపయోగపడుతుంది. అంత పెద్ద వ్యవస్థ లేకున్నా చిన్న చిన్న పేపర్లు పెట్టుకొని కూడా చాలా మంది బయటకు వస్తున్నారు. మీరు విలేకరులు కూడా ఏముంటది మనకు, ఎక్కడ తేడా వస్తుంది? మన మాతృభాష ఒకటి ఉంటుంది, పేపర్ భాష ఒకటి ఉంటుంది, ఇక్కడే సగం పోతుంది మనకు. ఎందుకు మన మాతృభాషలో రాయమంటే అద్భుతంగా రాయగలుగుతాం మనం. కానీ మన మాతృభాషకు లిపికి లేకపోవడము, ప్రాచుర్యం లేకపోవడము, దాన్ని చదవలేకపోవడము, నానా రకాల కారణాల వల్ల మన మాతృభాష ఒక తల్లిపాల భాష వేరుంటుంది. మనం అక్కడి నుంచి ఇటు వచ్చేసరికి ఆ భాషలో వెనుకబడిపోతాం మనం. అందుకనే గిరిజనులు ఎక్కడ చూసినా సాహితీవేత్తలు కానీ రచయితలు కానీ చాలా తక్కువ ఉంటారు. మనల్లో వీరులు ఉంటారు, కానీ వీరుల చరిత్ర రాసిన రచయితలు ఉండరు. కాబట్టి ఆ వీరుల చరిత్ర కనుమరుగైపోతుంటది. ఏ పోరాటం చేయని వీరుల గురించి మనం చదవాల్సి వస్తుంది. వాళ్ళు ఏ పాఠ్య పుస్తకంలో ఏది పెడితే అది చదవాలి మనం. ఆయన గొప్పోడు అంటే మనం గొప్పోడు అని అంతే, ఆయన గొప్పోడు అంటే మనం గొప్పోడుగా చెప్పుకుంటూ పోవాల్సిందే. ఇక మనలో ఎవరైనా గొప్పోళ్ళు లేరా, మన వీరులు లేరా, వాళ్ళ వీరత్వాన్ని ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్దామంటే వాటి చరిత్రను రాసేటువంటి కవులు, కళాకారులు మనలో లేరు. కాబట్టి ఆ గ్రంథాలు, ఆ డాక్యుమెంటరీ మనకు అందుబాటులో లేకుండా పోయింది. మన వీరుల గురించి చదువుదామన్నా కూడా లేదు.
ఇంకా పోతే మన మధ్యలో అందరికీ నాకు తెలిసి చాలా మంది డేట్ ఆఫ్ బర్తే లేదు, మన పుట్టినరోజు లేదు, ఎవరికి లేదు, పుట్టినరోజే లేదు. స్కూల్లో జాయిన్ అయితే ఆయన రాస్తాడు, సార్ ఏం రాస్తాడు, ఆగస్టు 15, జనవరి 1, సిద్ధరామ్ నాయక్ సార్ అనుకుంటాడు, ఇయ్యో మరి ఈ స్కూల్ డేట్ స్టార్ట్ అవుతాయి కదా అని. చాలా మందికి జనవరి, మన జూన్ 12th ఉంటుంది పాఠశాల, అప్పుడే స్టార్ట్ అయ్యి అక్కడికి 5 సంవత్సరాలు చూసుకొని జూన్ 12th ఉంటుంది. జూన్ 12th వచ్చిందంటే ఆ టీచర్ రాసినట్టు, అక్కడ ఆ క్లాస్ టీచర్ రాస్తాడు డేట్ ఆఫ్ బర్త్. సో చాలా మందికి మనకు అక్షరం అన్నది చాలా దూరంలో ఉండే, అలాంటి అక్షరాన్ని దగ్గర చేసింది అంబేద్కర్ అనే మహనీయుడు. ఒక రక్తపు ముద్ద భారతదేశం మీద ఇక్కడ పుట్టిండు కాబట్టి మనం ఇంత స్వేచ్ఛగా, ఇంత ప్రశాంతంగా ఆ రాజ్యాంగం ఇచ్చిన హక్కులతోటి మనం ఇక్కడ ఉన్నాం. ఇవాళ ఏ రంగం చూడండి మీరు, ఒక్కొక్కరి గురించి రాస్తారు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఫ్రంట్ పేజ్ ఉంటుంది. అదే సిద్ధరామ్ నాయక్ గారు వేరే కమ్యూనిటీలో పుడితే ఈ సార్ గురించి ఈ రోజు ఒక పేపర్లో మంచిగా ఇక్కడ పర్యటించిన సిద్ధరామ్ నాయక్ గారు ఈ రోజు హరిత కాకతీయలో ఇలా మీటింగ్ పెట్టడం జరిగింది, మేధోమథనం జరిగింది, అద్భుతంగా మాట్లాడారు. ఒక చిన్న పిల్లగాడు మహేందర్ అనే పిల్లగాడు వచ్చి అద్భుతంగా పాట పాడిండు, వెంకన్న చాలా దూసుకోపోతున్నాడని ఇలాంటి రకరకాల రాతలు రాస్తారు. పేపర్లు మనకి కానప్పుడు, మీడియా మనకి కానప్పుడు, మనం ఎంత ఆర్థించినా, మనం ఎంత అరిచినా కూడా దాంట్లో రాదు. ఇదెందుకు మనం తెలంగాణ ఉద్యమంలో చూసుకుంటేనే కేసీఆర్ గారు చాలా సందర్భాలు చెప్తాడు, చాలా సందర్భాల్లో మనం చెప్పుకోవడానికి పేపర్ లేవు, మాట్లాడడానికి మీడియా లేదు, మనం ఏం మాట్లాడితే ఒకరికి ఎదురు రాస్తున్నారు, జనాలు లక్షల మంది వస్తుంటే వేల మందిలో రాస్తున్నారు, కుర్చీలు ఎక్కడ ఖాళీ ఉంటే ఆ ఖాళీ ఫోటోలు పెడుతున్నారు చాలా సార్లు ఆయన చెప్పిండు. అంటే ఆయన ఏం తక్కువైంది? అంత పెద్దగా ఉండి కూడా ఆయన మీడియా మీద అంత బాధ వ్యక్తపరిచాడు. ఇన్ని ఉండి కూడా, ఇన్ని వ్యవస్థలు ఉండి కూడా ఉన్నాడు. సో మనం ఎక్కడ ఉంటాం? ఇంకా ఇంకా చాలా లోలో ఉంటాం. సో మీరు ఒక స్పిరిట్ తోటి ఎక్కడ కూడా తగ్గకుండా, మీరు ఒక భాషలో తగ్గకుండా, పదాల్లో తగ్గకుండా, మనం రాసే పదాలు కూడా నలుగురిని స్ఫూర్తినిచ్చినట్టు రాయాలి వార్తని. మీరు ఇచ్చే హెడ్లైన్ కూడా చూస్తే ఆయన మొత్తం ఆయన ఖతర్నాక్ ఉండాలి. అది మీరు చూడగానే అరే భలే రాసిన పిల్లగాడు అన్నట్టు అట్లా ఉండాలి. చాలా గొప్ప గొప్ప కవితలు వస్తుంటాయి. మన పిల్లగాడు సాహిత్యంలో ఒక అవార్డు కూడా వచ్చింది రమేష్కి. రమేష్కి భారతదేశంలోనే యువ సాహిత్య పురస్కారం తెచ్చుకున్నాడు అబ్బాయి. ధావలో అనే దాని మీద రాసి, ఏదైతే బంజారాలు ధావలో అయితే ఉంటుందో విషాద గీతాన్ని దానిలో పెట్టుకున్న దాన్ని ఒక పుస్తకం రాసి ఆయనకు సాహితీ అవార్డు వచ్చింది. అంటే మనకు అవకాశాలు దొరికితే ఏదైనా మిరాకిల్ సృష్టించడానికి అందరు ఉన్నారు, కానీ అవకాశాలు ఇయ్యరు. మీరు మొన్న మురళీ నాయక్ చచ్చిపోయాడు, యుద్ధంలో మురళీ నాయక్ చనిపోయాడు. మురళీ నాయక్ చనిపోతే ఇక ఆయన ఇంత పోరాటం ప్రదర్శించి ఆయన చనిపోతే వీరుడైండు.
మనకు అనిపిస్తుంది, మనం చావడానికే పుట్టామన్నట్టు అనిపిస్తుంది. చాలా మంది పొలిటీషియన్స్ ఉంటారు, వాళ్ళ కొడుకులు ఎప్పుడు సైనికుడు కా బిడ్డ, నువ్వు దేశం కోసం కొట్లాడు, నువ్వు తుపాకీ తీసుకొని పాకిస్తాన్ మీద పోరాటం పోని ఎవడన్నాడు? చాలా మంది హీరోలు ఉంటారు, వాళ్ళ కుటుంబాల నుంచి 10 మంది హీరోలు అవుతారు, ఒకడు నలుగురు హీరోలు అవుతారు, ఒక్కడు సైన్యంలో పోడు. ఎందుకు పోరు? మనం చావడానికి మాత్రమే, వాళ్ళని కాపాడుకోవడానికి మాత్రమే ఉంటాం. మన హీరోలని ఇట్లా చేస్తారు, అక్కడ పంపిస్తారు. అసలైన ఏముంటది, ఇప్పుడు ఒక సినిమా హీరో వస్తే లక్షల మంది వస్తారు. భారత మాతకి జై అంటే మనకంటే ఎక్కువ వచ్చే గొంతు తీసుకుంటాడు ఆయన. అసలు నిజమైన భారత మాత పుత్రులు ఎవరు? ఎవరు? మనం. నిజమైన మట్టి బిడ్డలం మనం. బాధ తెలిసిన వాళ్ళం, గోస తెలిసిన వాళ్ళం. మన రక్తాన్ని స్వేదంగా చిందించి నల్లరేగడిని పచ్చరేగడి చేసిన వాళ్ళం మనం, పంట పండించిన వాళ్ళం, ఈ దేశ ఉత్పత్తిదారులం మనం, ఈ దేశానికి ఏం కావాలో అందిస్తున్నాం మనం. కానీ మన శ్రమ ఎటు పోతుంది? మెడికల్ కాలేజీలు మనం చాలా అనుకుంటే మెడికల్ కాలేజ్ ఉన్నాయి. ఎన్ని మెడికల్ కాలేజ్ ఉన్నాయి మనకి? ఇలా ఎవరికైనా ఉన్నదా మెడికల్ కాలేజ్? ఒక్క మెడికల్ సీటు కోసం సీతారామ సార్ లాంటి కూడా ఆలోచించాలి, నా కొడుకు సీటు రాకపోతే ఎట్లా మెడిసిన్ చేపియాలని. ఒక సీటు కోసం ఆలోచిస్తాం మనం. ఇంజనీరింగ్ కాలేజీలు ఎన్ని ఉన్నాయి, దాంట్లో ఒకటైనా ఉన్నదా మనది? ఇంజనీరింగ్ కాలేజ్ ఫ్యాకల్టీ ఎవరు ఉంటారు? మళ్ళీ పెట్టుకుంటారా? పెట్టుకుంటారా? మీడియా మనది కానప్పుడు మనం పెట్టుకుంటారా? సినిమా రంగం మనది కానప్పుడు మనం పెట్టుకుంటారా? రాజకీయ పార్టీలు మనది కాదు మనం పెట్టుకుంటారా? మనది కాని దాంట్లో మనకి ఎప్పుడు వాటా ఉండదు. మీరు మీరే స్థాపించుకోవాలి, మీ వాటా మీరే తీసుకోవాలి, మీ వాటా మీరే గుంజుకోవాలి. అలాంటి శక్తితోటి పోతేనే ఒక కవిత్వం రగిలిస్తుంది. అలిశెట్టి ప్రభాకర్ అందరూ తెలిసి ఉంటుంది నాకు తెలిసి. మరణం నా చివరి చరణం కాదని. మరణించే టైంలో కూడా హాస్పిటల్ దవాఖానలో ఉన్నప్పుడు కూడా ఇంత పేదరికంతో, ఇంత దుఃఖంతో పేగులు తెగిపోయి ఆకలిని భరించిన వ్యక్తి. ఆయన జబ్బు చేస్తే పైసలు కూడా దొరకని పరిస్థితి. ఆయన రాస్తాడు, చివరి వరకు రాస్తాడు, ఆయన చివరి వరకు రాస్తాడు. అడవి నేను, కడలి నేను, ఉప్పొంగే మానవ సమూహాల సంఘర్షణ నేను, అజ్ఞాతంగా అంతర్లీనంగా మట్టి పొరల నుంచి పరివ్యాప్తమవుతున్న పోరాట పరిమళం నేను, శుష్కించిన పల్లె నుంచి, శిథిలమైన బతుకు నుంచి, పరాధీనమవుతున్న స్వేదం నుంచి ఆవిర్భవించిన మంటల జెండల జాతర నేను, మందు పాతర నేను, లోపభూయిష్టమైన వ్యవస్థలో లోహంగా మారిన పిడికిలి నేను. వ్యవస్థ ఇట్లా అయినప్పుడు మీరు లోహంగా మారాల్సి వస్తుంది. మీ చేతిలో ఆయుధం ఉన్నది. ప్రతి అక్షరాన్ని అద్భుతంగా రాయండి, నిజమైన సమస్యను వ్యక్తపరచండి. ఎవడైతే పేదవాడు ఉన్నాడో, మనం వచ్చిన పేదరిక మూలాల నుంచి వచ్చినాం కాబట్టి అన్ని మూలాల నుంచి వచ్చిన మనమే ఉంటాం, నిజమైన అనుభవం మనకే ఉంటుంది. అందుకని ఇంటర్వ్యూలో నేను చెప్పిన, పేదరికంలో పిహెచ్డి చేసిన వాళ్ళం, మాకంటే బాగా పేదరికం ఎవరికి తెలియదు అని చెప్పి నేను. ఎవరికి తెలియదు. లక్షల దోమలు కుట్టించుకున్నాం, ఫ్యాన్లు లేక, ఇంట్లో కరెంటు లేక లక్షల దోమలు కుట్టించుకున్నాం. కాళ్లకు చెప్పులు లేక ఐదో ఆరో తరగతి దాకా చెప్పులు కొనిపించరు. బురద పొలంలో పోయిన వాళ్ళం, నాట్లేసిన వాళ్ళం, గుంటక తోలినాం, గొర్రు తోలిన వాళ్ళం, పార పని చేసిన వాళ్ళం. కొన్ని టన్నుల కొద్ది మట్టి ఈ దేహానికి ముద్దాడి ఉన్నది. ఇక మాసుంటోడు కూడా ఈ చరిత్ర, కొత్త చరిత్ర సృష్టించకపోతే ద్రోహులుగానే ఉంటామని చెప్పిన. అవునా కాదా? మనకంటే ఎక్స్పీరియన్స్ ఎవరికి ఉంటుంది? కరెంటు లేకుండా ఎన్ని వేల రాత్రులు గడిపినాం మనం, ఎన్ని రాత్రులు. వరిగడ్డి తీసుకొచ్చి నిప్పు పెట్టేది ఇంట్లో, దోమలు పోవాలని. నే అనేది, అమ్మ, ఈ పొగ కన్నా దోమల కాట్లే మంచిగా ఉన్నాయనేది నేను. మొసమర్లకు పోయేది ఆ దోమలు అట్లా పెడితే, కరెంటు లేక. ఊర్లలో కరెంటు లేక, కాళ్ళకు చెప్పులు లేక, చినిగిన బట్టలతోటి చదువుకున్న వాళ్ళం మనం. ఒకడు గడిలోకి వెళ్ళి బెంజ్ కార్లో వస్తాడు, ఒకడు గుడిసెల నుంచి చినిగిపోయిన బట్టలతో వస్తాడు. అయినా చినిగిపోయిన బట్టలతో కూడా చరిత్ర రాస్తానని కాన్ఫిడెన్స్తో పోతుంది చూడు, అది మనకు మాత్రమే వర్తిస్తుంది. సో మీరందరూ గొప్పగా రాణిస్తారని, మీరు అద్భుతమైన స్థాయికి వెళ్తారని, మంచి పిఆర్ మెయింటైన్ చేస్తారని, మంచి పిఆర్ మెయింటైన్ చేసుకుంటా, మీ సర్కిల్ ఇట్లా బిల్డ్ చేసుకుంటా, ఏదైతే చిన్న విలేకరిగా మీరు ఆరంభమైందో మీ జీవితం, రేపు పెద్ద పెద్ద పత్రికలకు అధిపతులు కావాలని, మీకున్న అవకాశాలన్నీ వాడుకొని ఎక్కడికి వెళ్తే అక్కడికి మీ పరిచయాలను పెంచుకుంటా, అందరితో మంచిగా ఉంటూ, వాస్తవాన్ని మాత్రమే ప్రచారం చేస్తూ, వాస్తవాన్ని మాత్రమే రాస్తూ, మీ క్రెడిబిలిటీని, మీ విశ్వసనీయతను పెంచుకుంటా, మీ గొప్పగా పేరు తీసుకురావాలని, ఇలాంటి మహాసభలు మరిన్ని జరుపుకొని మీరు ఈ సంస్థ మరింత ఎదగాలని మనసారా కోరుకుంటూ, చాలా మంది నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు, అందరూ తెలిసిన వాళ్ళే ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను పేర్లు తీసుకోలేకపోయినా అన్యథాగా భావించకండి. అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. జై హింద్.